శ్రీ సాయిరామ్. భగవత్ సృష్టి చక్రము సక్రమముగా నడవలనన్నా ప్రతి వాడును కర్మ చేసియే తీరవలను. ఎట్టి వానికైనను ఇది తప్పినది కాదు. ప్రపంచము చేతనైనను లేక సమాజము చేతనైనను ఏమైనా సరే మనము ఏదో ఒక విధమైన ఉపకారము పొందుతున్నాము కదా. అంతెందుకు బావా, బ్రహ్మాండమైన ఈ విశ్వమంతయు ఒక పెద్ద కర్మాగారమే. ఈ కర్మాగారమున ప్రతి మానవుడు ఏదో ఒక విధమైనటువంటి ఉపాంగముల వలె ఉన్నవారేలే. కనుక ఏ ఏ అంగములకు తగిన కర్మ ఆ ఉపాంగములైన మానవులు పాలికి వచ్చిన దాన్ని పరమాత్మ కర్మగా భావించి చేయవలను. బావా, ఇంతెందుకు, ప్రపంచంలో పనిచేయని వస్తువు కానీ భూతము కానీ ఒక్కటైనా కలదా చెప్పు. చెట్టు, చేమ, చీమ, దోమ, రాయి, రప్ప, గాలి, వాన, ఎండ, చలి ప్రతి ఒక్కటి కూడా కర్మలు చేస్తూనే ఉన్నవి. సూర్య చంద్రాదులు కర్మలు చేయకుండా జరగదు. గాలి, అగ్ని కర్మ చేయకుండా పని జరగదు. భూమి, ఆకాశము కర్మలు చేయకుండా లోకము నిలవదు. వింటివా బాబా?